ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerologist Vanaja. ఈరోజు టాపిక్ ఏమనగా 9, 18, 27 ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి సహాయం చేసే నంబర్స్. సహాయం చేసే నంబర్స్ అంటే 9కి 9కి 9 సహాయం చేసుకుంటుంది. 9, 18, 27, 9కి 9 సహాయం చేసుకుంటుంది. అలాగే సహాయం చేసే నంబర్స్ వేరే, వాళ్ళకి ఆపోజిట్ నెంబర్స్ వేరే ఉంటాయి. లక్కీ నెంబర్, అన్లక్కీ నెంబర్స్ అవి వేరే, సహాయం చేసే నెంబర్స్ వేరే. సహాయం చేసే నెంబర్స్ అంటే 9కి 9 సహాయం చేసుకుంటుంది. నెక్స్ట్ 3, 12, 21, 30 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు వాళ్ళకి సహాయం చేస్తారు. నెక్స్ట్ లెటర్స్ అంటే CGLS ఈ లెటర్స్ వాళ్ళే ఈ 9, 18, 27లో పుట్టిండే వాళ్ళకి సహాయం చేస్తారు. నెక్స్ట్ ఏమంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళకి ఇది ఫైర్, 9 నెంబర్ అంటేనే ఫైర్. ఈ ఫైర్ ఉండడం వల్ల వాళ్ళకి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు చిన్నప్పుడు అయిపోని ఏదో ఒక కాల్చుకోవడం, మీరు దీపావళి పటాకీలలో కాల్చుకోవడం కానీ, చలిమంటలలో కాల్చుకోవడం కానీ, ఎటువంటిదైనా కానీ అలాంటివి ఆ అగ్ని దగ్గర చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఏమంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు మాత్రం అగ్గితో వాళ్ళకి ప్రమాదం ఉండదు. అలాగే వాళ్ళు చాలా మొరటగా, మొండిగా, చాలా ధైర్యంగా, స్టాండర్డ్ గా ఉంటారు. వాళ్ళు ఈ 9 అంటే ఈ 9 ఎంత స్టాండర్డ్ గా, ఎంత గ్రిప్ గా నిలబడుతుందో అంత స్టాండర్డ్ గా నిలబడతారు. కాబట్టి 9 ధైర్యానికి సూచన. 9కి హెల్ప్ చేసే వాళ్ళు ఈ లెటర్స్ వాళ్ళు, ఈ అక్షర, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు, ఈ ఇంగ్లీష్ లెటర్స్, ఈ నేమ్ పేరుండే వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారు. మీ లైఫ్ లో మీరు ఈ వీడియో చూసినప్పటికీ మీ లైఫ్ లో ఎవరైనా ఈ లెటర్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే కామెంట్ చేయండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు మాకు మా లైఫ్ లో ఎదురయ్యారు, మాకు ఫ్రెండ్షిప్ అయ్యారు, మాకు సహాయం చేశారు అని కామెంట్ చేయండి. Please like, share and comment. Thank you.